తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని దయచేసి చూడండి. ఎంత చక్కటి మాటతో అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాస్తున్న మాట. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం. సహోదరులారా, ఆ దినము దొంగవలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, మనము చీకటి వారము కాము. మరలా ఎందుకు ఇదిగో ఆ చీకటిలోనికి వెళ్ళాలన్న ఆలోచన మీలో బలపడుతుంది? మనము చీకటి వారము కాము కాము. ఈ లోకంలో ఉన్న ఈ లోకంలో కలవలేనంత దూరంగా వేరు చేయబడిన వారం ప్రియమైన వారలారా మనం కదా. పేతురు గారు మొట్టమొదటి తన ఉన్నతమైన పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడిన మాటలకు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడినప్పుడు వారితో చెబుతున్న మాట ఏంటో తెలుసా? మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై, ఇదిగో చీకటిలో నుంచి వెలుగులోనికి రండి. అంటే వెలుగును చీకటిని వేరుపరుస్తున్నాడు. ఇదిగో మీరు వేరవ్వండి, మీరు వేరవ్వండి, మీరు వేరవ్వండి. లోకంలో కూడా వెలుగు చీకటి ఉన్నది ప్రేమన వారలారా. యేసుక్రీస్తును స్వరీ స్వరక్షకునుగా అంగీకరించిన వారు లోకంలో నుంచి వెలుగుగా వేరు చేయబడ్డారు, వేరు చేయబడ్డారు, వేరు చేయబడ్డారు. వేరు చేస్తున్నది ఎందుకో తెలుసా? మరలా ఎప్పటికప్పుడు కలిసిపోవడానికి మాత్రము కాదు ప్రేమన దేవుని వారలారా, కాదు. దేవుని ఆలోచన అలా కాదు ప్రియమైన వారలారా. వెలుగు సంబంధుల వలె ఎప్పటికీ కొనసాగాలి అన్న ఆలోచన, కొనసాగాలి అన్న ఆలోచన. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని దయచేసి చూడండి. ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి. చీకటిలో నడుస్తున్నారు అంటే ఇదిగో వాడు నా వాడు కాడు, వాడు నా వాడు కాదు. నేను వెలుగును, నేను వెలుగును. నా వెలుగులో నడవాలి అంటే వెలుగు ఫలము, నీతి, మంచితనము, ఇదిగో సత్యము వాడిలో కనిపించాలి, నాలో కనబడుతున్నవి. యోహాను గారు రాసిన సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చూడండి. ఎంత చక్కటి మాటలు ఈ మహనీయుడైన యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాటలు. నా యందు విశ్వాసముంచు ప్రతి వాడు ఇదిగో చీకటిలో ఇక ఉండొద్దు, నా యందు విశ్వాసముంచు ప్రతి వాడులు చీకటిలో ఉండకుండునట్లు
నేను ఈ లోకమునకు వెలుగుగా
నేను ఈ లోకమునకు వెలుగుగా నిలుచుచున్నాను. అంటే వెలుగులోనికి రావాలి, వెలుగులో నిలబడాలి, వెలుగులో నడవాలి, వెలుగులో నడవాలి. యోహాను గారు రాసిన సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని కూడా చూడండి. పన్నెండో అధ్యాయము ముప్పై ఐదు.
యేసు ఇంకా కొంతకాలము
అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును,
వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు
చీకటి మిమ్మల్ని కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడవండి.
మీకు వెలుగు ఉండగానే నడువుడి.
ఇదిగో మీరు నడిస్తే చీకటి మిమ్మల్ని కమ్ముకోదు, మీరు నడవకపోతే చీకటి మేము మరలా మిమ్మల్ని కమ్ముకునే అవకాశం ఉంది. జీవపు వెలుగులోనికి వచ్చిన తర్వాత మరలా చీకటి బ్రతుకుల్లోనికి మీరు వెళ్ళొద్దు. మీరు నడవండి, మీరు నడవండి, మీరు నడవండి.
చీకటిలో నడుచువాడు
చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు.
తాను ఎక్కడికి పోతున్నాడు ఎరుగడు. వెలుగు సంబంధులగునట్లు
మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగు ఉండగానే వెలుగునందు విశ్వాసముంచుడు అని వారితో చెప్పెను.
వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను.
వెలుగులోనికి, జీవపు వెలుగులోనికి వచ్చిన తర్వాత వెనకడుగు వెయ్యకూడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన విశ్వాసం చాలా గొప్పది, మన నమ్మకం చాలా గొప్పది, మన నిరీక్షణ చాలా గొప్పది. ప్రియమైన వారలారా, ఇదిగో ఇవన్నీ ముందు భవిష్యత్తును నిర్దేశించేటివే, కానీ వెనకాల మనం పోగొట్టుకున్న మేలైనదంటూ ఏమీ లేదు తిరిగి చూడటానికి. ఏదో విలువైనది మనం వెళ్ళిపోయి పోగొట్టుకుని ఇక్కడికి వచ్చామనడానికి, మరలా వెనుదిరిగి చూడటానికి మనం పోగొట్టుకున్నది ఏదో విలువైనది అనుకోవటానికి వీలు లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, పాప భూయిష్టమైన జీవితాన్ని పోగొట్టుకున్నాం. మరలా ఏదో విలువైంది పోగొట్టుకున్నాను అని వెనక వెళ్ళి తెచ్చుకోవడానికి అదేం విలువైనవి కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, వెనుదిరిగి చూసే ఆ స్థితి మరలా ఎందుకు వస్తుంది? ఏం చెయ్యాలో తెలియని స్థితిలో నెమ్మది నెమ్మదిగా వేషధారులుగా, నెమ్మది నెమ్మదిగా నటించేవారుగా, నెమ్మది నెమ్మదిగా నా గురించి ఎవరికి తెలియదు అన్నట్టుగా ఓ రహస్య జీవితాన్ని గడిపేవారిగా ఈరోజు నెమ్మది నెమ్మదిగా మనుషులలో మార్పులు వస్తున్నాయి. ప్రియమైన వారలారా, రావలసిన మార్పు పోయింది. ఇదిగో నటించేద్దాం, నాకు లోకము కావాలి, దేవుడు కావాలి అన్న స్థితి ఈరోజు మనుషుల మధ్య నెలకొన్నది. ప్రియమైన వారలారా, లోకాన్ని వద్దనలేని పరిస్థితి, దేవుణ్ణి వదులుకోలేని పరిస్థితి.
లోకాన్ని వద్దనుకోలేని పరిస్థితి. మరి దేవుణ్ణి విడిచిపెడతామంటే దేవుణ్ణి కూడా నేను విడిచిపెట్టాను, మరి లోకాన్ని విడిచిపెట్టు, లోకం కూడా నేను విడిచిపెట్టాను అని నెమ్మది నెమ్మదిగా ఏ ఎండకు ఆ గొడుగు. లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉండాలి, సంఘంలో ఉన్నప్పుడు అలా ఉండాలి. రెండు జీవితాలకు నెమ్మది నెమ్మదిగా అలవాటు పడుతున్నాం ప్రియమైన వారలారా. నెమ్మ రెండు జీవితాలు మనకు తెలియకుండానే ఓ రెండు ప్యారలల్గా జీవితాలను బయటకు వెళితే మనం మాట్లాడే మాట అంటే నేనేంటో తెలుసా, అసలు నా సంగతి ఏంటో తెలుసా అంటాం. దేవాలయానికి రాగానే నాయనా నేను చిన్నోని, నాయనా నేను ఎంత నాయనా అంటున్నా. అసలు అక్కడ మాట్లాడిన మాట ఏంటి, ఇక్కడ మాట్లాడిన మాట ఏంటి? ఆలోచించు ఒక్కసారి. ఎలా బతకాలో తెలియకపోయేసరికి ఇదిగో నెమ్మది నెమ్మదిగా రెండింటిని బ్యాలెన్స్ చేద్దాంలే, రెండింటిని బ్యాలెన్స్ చేద్దాంలే, రెండింటిని సమతూకంలో ఉంచేద్దాంలే అనుకుంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడంటే మీరు ఒక యజమానునికే దాసులు. రెండింటిని బ్యాలెన్స్ చేస్తే బ్యాంకులో రెండు అకౌంట్లు ఉన్నట్టు కాదు కదా ఇది. ఇది ఉద్యోగానికి, ఇది పర్సనల్ అన్నట్లుగా దేవుడు అస్సలు ఇష్టపడాడు ప్రియమైన దేవుని పిల్లలారా. బైబిల్లో అసహించుకున్న పాపాలలో భయంకరమైనది వేషధారణ. వేషధారణ. లోకంలో ఉంటున్న ఒక పాపినైనా ఆయన పాదాల దగ్గరకు వస్తే క్షమిస్తాడేమో, కానీ ఓ వేషధారణ ఆయన సహించుకోలేడు ప్రియమైన వారలారా. నెమ్మది నెమ్మదిగా అదే బలపడుతుందా మనలో? ఆ ఎవరికి తెలియదులే, ఎవరు చూశారులే, నేను చెప్పుకుంటేనే కదా తెలిసేదిలే అనుకుంటున్నాం. కానీ అందులో నుంచి బయటపడటానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నావా? బయటపడటానికి ఇక నా వల్ల కాదు అని కూరుకుని పోతున్నావా? లేదు, వెలుగులోనికి వచ్చిన నేను ఆ వెలుగును చూస్తూ ఆయనలో నడుస్తున్నప్పుడు చీకటి నాలో నుంచి వెళ్ళిపోతుందని ఏ రోజైనా వదిలించుకోవడానికి ప్రయత్నము చేసావా ఏ రోజైనా? ఇందులో అమాయకంగా ఉంటూ కూరుకొని పోతున్నవారు కొంతమంది పోతున్న అన్నీ తెలిసినా ఏముంది లేని నిర్లక్ష్యంగా వహిస్తున్నవారు కొంతమంది.